సుదీర్ఘంగా మీరు ప్రజా జీవితంలో ఉన్నారు, అంటే అధికారిగా ఉండి కూడా మీరు కరోనా టైంలో నుంచి కూడా సేవలు చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాలు ఇవాళ ఎందుకు మీరు రాజకీయాలకు రావాలనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో మీరు కొత్తగూడెం నుంచి కూడా పోటీ చేయాలనుకున్నారు, కానీ మీకు నిరాశ మిగిలింది. సో ఇవాళ మీరు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు, అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకు అంటే?
అంటే ముఖ్యంగా ఏదైతే నేను గత కొద్ది సంవత్సరాల నుంచి చేసిన సర్వీస్ అనుకోండి, ఎస్పెషల్లీ 25 ఇయర్స్ నా ప్రజా జీవితం అనుకోండి, ఒక అధికారిగా ఇవన్నీ కూడా తీసుకుంటే మెయిన్ నా అప్బ్రింగింగ్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం ప్రాంతానికి చెందినవాడిని. అది మీకు తెలుసు, పూర్తిగా ఆదివాసీ జిల్లా, పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి 35 సంవత్సరాల క్రితం ఒక డాక్టర్ రావడం అనేది మామూలు విషయం కాదు. ఓకే, అది కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్టేట్ లెవెల్లో ర్యాంక్ తెచ్చుకొని ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేయటం, అండ్ ఆ తర్వాత అక్కడనే ఎండీ కంప్లీట్ చేసేసి ప్రభుత్వ డాక్టర్గా గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అవటం, ఇవన్నీ కూడా. అండ్ అట్లనే మా ఫాదర్ అనుకోండి, మా ఫాదర్ కూడా ఒక ఆయుర్వేదిక్ డాక్టరు. ఆ రోజు చాలా పేరు ప్రఖ్యాతులు పొందినమాట. ఆయుర్వేద డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆయుర్వేదిక్ డాక్టర్లు లేకపోతే ఆర్ఎంపీ డాక్టర్స్ మాత్రమే ఉండి సేవలు అందించేవాళ్ళు. సో నాన్నగారికి ఆ ప్రాంతంలో పూర్తి పరిచయాలు. అలాగనే అప్పుడు అంతా కూడా కమ్యూనిస్టు భావజాలం ఉండేది కంప్లీట్గా. అంటే మా కుటుంబం కూడా తరతరాల నుంచి కూడా పూర్తిగా కమ్యూనిస్టు,
కానీ ఖమ్మం అంటేనే పోరాటాలకు కొంచెం పురిటిగడ్డ.
పురిటిగడ్డ, అందులో డౌట్ లేదు. సో అట్లనే మా సొంత ఊరు తనికల్ ఏదైతుందో ఖమ్మం పక్కన, అలాగనే నేను చదువుకున్న ప్రాంతం మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏనుకూరు అనుకోండి, అశ్వాపురం అనుకోండి, కొత్తగూడెము, అలాగనే ఈ మొత్తం ఖమ్మం, ఇవన్నీ ప్రాంతాల్లో కూడా అక్కడ చదువుకోవడం, అండ్ స్టూడెంట్ లీడర్కి కూడా ఈ కమ్యూనిస్టు సంబంధించిన పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగాల్లో నేను పనిచేయటం, ఈ భావజాలంతో మొత్తం కూడా నేను పెరిగిన వాడిని. అండ్ ఎస్పెషల్లీ నా చిన్నప్పుడు ఈ నక్సల్ భావజాలం చాలా ఎక్కువగా ఉండేది నా మీద వచ్చేసేసి, పూర్తిగా ప్రభావితం దాంట్లో చెందినవాడిని అనమాట.
ఓకే,
నేను చాలాసార్లు చెప్పాను, గన్ను పట్టుకోవాల్సిన వాడిని పొరపాటున పెన్ను పట్టుకున్నానని చెప్పేసి, యా స్టెథోస్కోప్ కూడా పట్టుకోవాల్సి వచ్చింది ఈరోజు.
స్టెథోస్కోప్ కూడా పట్టుకున్నారు.
సో ఆ అప్బ్రింగ్తో పెరిగిన వాడిని. అది అలాగనే ఉస్మానియా మెడికల్ కాలేజ్లో కూడా నేను ఒక స్టూడెంట్ లీడర్గా ఉస్మానియా మెడికల్ కాలేజ్ జనరల్ సెక్రటరీగా సుమారు 3 సంవత్సరాలు పనిచేశాను నేను. ఆ టైంలో మీరు మండల్ కమిషన్ యాజిటేషన్ అనుకోండి, అలాగనే ప్రైవేట్ మెడికల్ కాలేజ్, ఆ టైంలో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉండకపోయి ఒకేసారి అప్పుడున్న ప్రభుత్వం 13 ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో వాటికి వ్యతిరేకంగా కూడా ఉద్యమం చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈ పోరాటాలు ఏవైతే ఉన్నాయో, ఈ సేవ ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచి కూడా నడుస్తూ ఉన్నది. అండ్ నేను ఏదైతే జాబ్ చేశానో, అంటే గత 25 సంవత్సరాల నుంచి కూడా వివిధ హోదాల్లో పనిచేశాను ప్రభుత్వంలో వచ్చేసేసి. అండ్ ఎస్పెషల్లీ లాస్ట్ 6 సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రానికి హెల్త్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. సుమారు 2018 నుంచి మొన్నటి వరకు కూడా హెల్త్ డైరెక్టర్గా పనిచేశాను. అండ్ ఏదైతే 2 సంవత్సరాలు కోవిడ్ 2000 నుంచి 2022 వరకు కూడా కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని ఏదైతే గడగడలాడించిందో ఆ టైంలో తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రజారోగ్య సంచాలకులుగా పనిచేయడం అనేది నిజంగా నాకు చాలా తృప్తినిచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు ప్రపంచం అంతా కూడా, ప్రపంచంలో దేశాలు అనుకోండి, మన దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఏం చేయాలో పాల్పోక అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మనం మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన ధైర్యం, స్థైర్యం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మందు లేదు, ఒక వ్యాక్సిన్ లేదు, ఇవన్నీ కూడా లేవు. బట్ ప్రజలకు ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి సలహాలు, సూచనలు ఇస్తూ, వాళ్ళకి ఎప్పటికప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు చెప్తూ, ప్రజల్ని అప్రమత్తం చేసుకొని, అది లాక్డౌన్ టైంలో అనుకోండి, తర్వాత అనుకోండి, ఇవన్నీ కూడా మనం చేసుకోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రజల్ని డెఫినెట్గా వేరే రాష్ట్రాలతో, దేశాలతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం తప్పకుండా అతి తక్కువ నష్టంతో మనం కోవిడ్ నుంచి బయటపడింది. అది చాలా చాలా తృప్తి. పర్సనల్గా యాక్చువల్గా నాకు కోవిడ్ టైంలో నేను చాలా వ్యక్తిగతంగా నష్టపోయా. ఒకటి, అదే టైంలో అదే కోవిడ్తో మా నాన్నగారిని కోల్పోవడం జరిగింది. అలాగనే నేను కూడా పని ఒత్తిడి అనుకోండి, ఇతర కారణాలు అనుకోండి, నేను కూడా గుండెకి సంబంధించిన హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లంతో సఫర్ అయ్యా.
మీరు కూడా
ఈరోజు నేను కూడా స్టెంట్ వేసుకోవడం జరిగింది ఆ టైంలో. అంటే మీరు నమ్మరు, నేను స్టెంట్ వేసుకొని ఈవెన్ 24 గంటలు కూడా నేను హాస్పిటల్లో లేను. అట్లా స్టెంట్ అయిపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ నేను డిశ్చార్జ్ చేసుకొని మళ్ళీ నా కోటిలో ఉన్న డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ఆఫీస్లో వెళ్ళి అక్కడ నేను పని చేసుకోవడం జరిగింది. అట్లా అంటే అలాంటి పరిస్థితులు అంత అదే నేను అంటే ఏదైనా సరే మనం చేసే పనిలో మన డెడికేషను, ఓకే, భగవంతుడు ప్రజలకు సేవ చేయడానికి మనకు ఒక అవకాశం ఇచ్చాడు, ఒక వృత్తిని ఇచ్చాడు, దాన్ని పూర్తిగా నేను ఉపయోగించుకోవడం జరిగింది అనమాట.
అంటే అంత డెడికేటెడ్గా మీరు పనిచేశారు.
సో ఇది అప్బ్రింగింగ్. ఇప్పుడు 25 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా ప్రజా జీవితంలో ఉండాలని చెప్పేసి, ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పేసి, ఏదైతే సేవ లేకపోతే ఈ రాజకీయాలు అంటారో ఇవన్నీ, అంటే రాజకీయాలు అనుకోండి, లేకపోతే ట్రస్టుల ద్వారా సేవ చేయడం అనుకోండి, ఇవన్నీ కూడా ప్రజలకి ఎంతో కొంత మనం సాయం చేద్దాం అనుకునే ఒక మార్గం. సో దాని పేరు మీద దానికోసమే గత 2 సంవత్సరాల క్రితం ఎస్పెషల్లీ కొత్తగూడెం కేంద్రంగా మా నాన్నగారి పేరు మీద ఏదైతే కోవిడ్ టైంలో కోల్పోవడం జరిగిందో వారి పేరు మీద డాక్టర్ జిఎస్ఆర్ ట్రస్ట్ అని పెట్టుకొని విద్య, ఆరోగ్యం, ఉపాధి, ఉజ్వల భవిష్యత్తు కోసం అనే నినాదంతో గత 2 సంవత్సరాల నుంచి కూడా విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, ఉపాధి పరంగా కొన్ని వేలాది మందికి మనం సేవలు చేయడం జరిగింది. అండ్ ఇప్పటికీ ప్రజలందరూ కూడా ఆ సేవల్ని ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. ఇప్పుడు కూడా మా సేవల్ని ఆ ప్రాంతంలో మేము కొనసాగిస్తున్నాం. ఎందుకంటే అది నేను పుట్టిన ప్రాంతం, నేను పెరిగిన ప్రాంతం, నన్ను ఇంత వాణ్ణి చేసిన ప్రాంతం. ఆ ప్రాంతానికి ఎంతో కొంత తిరిగి వాళ్ళ ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో ఆ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా డాక్టర్ జిఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాల సేవలు కొనసాగుతాయి.
కానీ ప్రజాసేవలోకి రావాలంటే కేవలం రాజకీయ రూటే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది? ఎందుకంటే మీరు ఆల్రెడీ ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తున్నారు, రాజకీయాల్లోనే ఉండాలని ఎందుకు అనుకుంటున్నారు?
నో, డెఫినెట్గా నేను ఇంతకుముందే చెప్పాను నా అప్బ్రింగింగ్ అని చెప్పేసి. సో రాజకీయాలు అనేది నాకు మొదటి నుంచి కూడా మక్కువ. యాక్చువల్గా నేను విద్యార్థి లీడర్గా ఉన్నప్పుడే రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నాను. బట్ అప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులు అనుకోండి, లేకపోతే ఒక కొత్త జీవితాన్ని నా జీవిత భాగస్వామితో పంచుకునే టైంలో ఆమె అభిప్రాయాన్ని గౌరవించడం అనుకోండి, ఆ టైంలో నేను కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో కాకుండా ప్రభుత్వ ఉద్యోగంలో చేరుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు 25 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసిన తర్వాత ఈ 50 సంవత్సరాల పైబడి ఇప్పుడు నేను ఉన్న తరుణంలో యాక్టివ్గా ఉన్నప్పుడు, అంటే ఒక ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు, మనం 10 మందికి సహాయం చేసగలిగిన శక్తి ఉన్నప్పుడు మాత్రమే మనం రాజకీయాల్లో ఉండాలి, ఆ సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే నేను ప్రభుత్వ ఉద్యోగి, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత రాజకీయాల్లో రావటం, మేము చేస్తాం, లేకపోతే ఎంపీకి ఎమ్మెల్యేకి పోటీ చేయడం, ఇవన్నీ కూడా. సో నా వరకు పర్టికులర్గా నేను అనుకునేది ఏంటంటే మనం యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా 6.5 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికి కూడా సుమారు నేను 2031కి రిటైర్ కావాలి యాక్చువల్గా. సో ఉన్నప్పటికి కూడా ఈరోజు నేను తీసుకొని నా కుటుంబ సభ్యులతో చర్చించి ఇది నా ప్యాషన్, ఇది నా ఇష్టం, ఓకే, ఇది నాకు తృప్తినిస్తుంది. ఓకే, ఇప్పుడు 25 సంవత్సరాలు నాకు చిన్న కుటుంబ బాధ్యతలు అనుకోండి, లేకపోతే నా ఉద్యోగ బాధ్యతలు అనుకోండి, నాకు చేతనంత నేను చేయడం జరిగింది.
కానీ బహుశా మీకు కేసీఆర్ గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుంటే అప్పుడే రాజీనామా చేసి ఉండేవాళ్ళు.
ఉండొచ్చు డెఫినెట్గా, నేను ఎందుకంటే సీట్ వచ్చి ఉంటే డెఫినెట్గా నేను రాజీనామా చేసి ఉండేది. సో అనివార్య కారణాల వల్ల వారు సీట్ ఇవ్వలేకపోయారు, నేను సర్వీస్లో కంటిన్యూ కావాల్సి వచ్చింది. బట్ ఇది సేవ ఏదైతే ఉందో అది నా ప్రవృత్తి, వృత్తి నాది ఏదైతే డాక్టర్ అయి ఉంటే ప్రవృత్తి వచ్చేసి నా సేవ. అలాగనే ఎందుకంటే ఈ రాజకీయాలు అనేది మనకున్న ప్రజాస్వామ్యంలో ఏదైతే ఈ పవర్ఫుల్ వ్యవస్థ ఏదైతే ఉందో ప్రజాస్వామ్య వ్యవస్థ, దాని ద్వారా వెళ్ళటం ద్వారా దాన్ని మనం ఎక్కువ మందికి సేవ చేయడానికి, ఎక్కువ మంది రీచ్ కావడానికి అవకాశం ఉంటుందని ఉద్దేశంతో ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ మీరు 5-6 ఏళ్ళు మీరు డిహెచ్గా పనిచేసి ఉంటున్నారు, డైరెక్టర్ ఆఫ్ హెల్త్. సో ఇట్లాంటి సందర్భాల్లో గతంలో మీరు బీఆర్ఎస్ కోసం కూడా టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు కొత్తగూడెం నుంచి. సో ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మీకు టికెట్ ఇస్తుందని నమ్ముతున్నారా?
అంటే నేను ఆ రోజు ప్రభుత్వ అధికారిగా ఉన్నా, ఒక డైరెక్టర్ ఆఫ్ హెల్త్గా ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, అది ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే ఆ ప్రభుత్వ ఉద్దేశాలకి, ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలకు అనుగుణంగా పనిచేయడం జరిగింది. సో ఆ రోజు కూడా ఆ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో వాళ్ళు చెప్పినంత వరకు మనం చేయడం జరిగింది. సో ఈ రోజు ఇంకో ప్రభుత్వం అధికారులు ఉందంటే ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడు కూడా ప్రభుత్వానికి సంబంధించిన పాలసీస్, ప్రభుత్వం ఇచ్చే గైడ్లైన్స్ అనుకోండి, వాటి ప్రకారం మేము అందరం కూడా పనిచేస్తూ ఉంటాం నార్మల్గా. అవి కూడా అవన్నీ నిబంధనలకు లోబడి ఉన్నాయా, అనుగుణంగా ఉన్నాయా అని చెప్పేసి చూసుకొని మాత్రమే పనిచేయడం జరిగింది. సో ఆ రోజు దాని ప్రకారం మనం పనిచేసుకుంటాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఏదన్నా సరే ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఉంటుంది కాబట్టి వాళ్ళకు అనుగుణంగా మేము కూడా పనిచేసుకుంటూ పోతుంటాం అట్లా. అంతే. కానీ ఈరోజు అంటే నాకున్న ఒక రాజకీయ ఉద్దేశం ఏంటంటే ఆ టైంలో ఒక ప్లాట్ఫామ్ ఒకటి మనకి కావాలి. ఓకే, అలాగనే అది ఆ ప్లాట్ఫామ్ నేను ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడం కోసం ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఆ విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అది నేను పొందలేకపోయాను. సో దాంట్లో బాధపడాల్సింది ఏం లేదు. తప్పకుండా మళ్ళీ ఈరోజు, ఎందుకని ఈరోజు నిర్ణయం తీసుకొని పూర్తిగా అటు ఉద్యోగమా రాజకీయాలా లేకపోతే ప్రజాసేవ అనుకున్నప్పుడు తప్పకుండా ఇప్పుడు నా ఓన్ ప్యాషన్, నా ఇష్టాలు ఏదైతుందో, నా అభిరుచులు ఏమున్నాయో వాటిని నేను పర్సూ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి ఆ 25 సంవత్సరాల ఉద్యోగ బాధ్యతలు ఏమున్నాయో వాటిని అన్నీ కూడా వదిలిపెట్టేసి ప్రజాక్షేత్రంలో రావాలి, ప్రజలతోనే కలిసి నడవాలి, ప్రజలకి చేతనంత సేవలు అందించాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం.
కానీ కేసీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా క్లోజ్గా వర్క్ చేసినటువంటి అధికారుల్లో మీరు ఒకరు. సరే, అట్లాంటి సందర్భాల్లో మీకు ఎందుకు రాజకీయంగా ఆయన రావడానికి ఇష్టపడలేదు, లేకుంటే టికెట్ ఇవ్వలేదు ఎందుకు అంటే ఏం చెప్తారు? కారణం ఏమై ఉండొచ్చు?
అంటే వారికి ఉన్న కారణాలు ఏందో నేను చెప్పలేను. బట్ నాకు అర్థమైనంత వరకు ఏంటంటే అది వారి పార్టీ, వారు ఎవరికి ఇవ్వాలి ఏంటనేది వారి ఇష్టాయిష్టాల ప్రకారం ఉంటుంది. సో నేను నా చేతనంత ప్రయత్నం నేను చేశాను తప్పకుండా. దాన్ని
అంటే బహుశా నాకు తెలిసి కండువా ఒకటి కప్పుకోలేదు అంటే మిగతా యాక్సిస్గా అందరితో ఉండటం అవన్నీ చేసి
అంటే సహజం. ఇప్పుడు ఎవరికైనా సరే ఒక ఆశయం ఉన్నప్పుడు, లేకపోతే ఒక అభిరుచి ఉన్నప్పుడు, ఏదైనా అనుకుని సాధించాలనుకున్నప్పుడు తప్పకుండా ఒక మార్గాన్ని ఎన్నుకుంటారు. సో ఆ మార్గంలో భాగంగా ప్రయత్నం చేసామని తప్పితే ఇప్పుడు కూడా ఈరోజు వచ్చిన తర్వాత నేను కూడా ఒక ప్లాట్ఫామ్ కోసం నేను చూస్తూ ఉన్నాను. నిజంగా అలాంటి ప్లాట్ఫామ్ ఎవరు క్రియేట్ చేసినా, ఎవరు ఇచ్చినా సరే తప్పకుండా ఆ ప్లాట్ఫామ్లో నాకు చేతనంత వరకు నేను తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేయడానికి.